యేసు పరిశుద్ధుడు గనుక మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయింది. మరణము యొక్క పట్టు వదిలించుకొని మరణాన్ని నశింపజేసి మరణము యొక్క కోరలు పీకేశాడు. మరణమా నీ ముల్లెక్కడ, మరణమా నీ విజయం ఎక్కడ? దాన్ని అడగండి ఇంటర్వ్యూ చేసి ఎప్పుడైనా దొరికితే. మరణమా నీ ముల్లెక్కడ అంటే యేసయ్య వచ్చిండు కదా పాతాళానికి, అప్పుడు ఆ ముళ్ళు ఇరగొట్టి తీసుకుపోయినాడని చెప్తుంది. మరణానికి ముళ్ళు లేదు, కూరలు తీసిన పాము అయిపోయింది, కొండి విరిచేసిన తేలైపోయింది అది. యేసు మరణాన్ని గెలిచినటువంటి అసలైన బలశూరుడు. మూడు మేకులు బీక్కోలేకపోయినాడు అని తిక్కలోడు మాట్లాడుతున్నాడు. పందికి పుట్టాడో మనిషికి పుట్టాడు వాడు. మేకులు బీక్కోవడం కాదురా వెధవా, మరణము యొక్క కోరలు పీకటానికి యేసు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరణము యొక్క కోరలు పీకడానికి మరణం ఉన్న చోటికి వెళ్ళాలంటే ఆయన మరణించాలి, ఆత్మల లోకానికి వెళ్ళాలి. అందుకే ఆ మేకులు పీకలేదు. మేకులు పీక్కుంటే ఇక్కడే ఉంటాడు. ఆ మరణం ఉన్నటువంటి ఆత్మల లోకానికి వెళ్ళడు. వెళ్ళకపోతే దాని కూరలు పీకలేడు. హౌలా ఏం తెలుసురా నీకు? తెలుసుకో ముందు, తెలుసుకొని మాట్లాడు. యేసు మరణం ఆయన తప్పించుకోకూడదు. యేసే గనక మరణాన్ని తప్పించుకుంటే నువ్వు నరకం తప్పించుకోలేవు. నువ్వు నరకం తప్పించుకోవాలంటే ఆయన మరణం తప్పించుకోకూడదు. మరణానికి లొంగినట్టు లొంగి పాతాళానికి వెళ్ళి మరణం అనే శత్రువు యొక్క కోరలు పీకేసి రావాలి. అలా మరణం యొక్క కోరలు పికలించి యేసు మృత్యుంజయుడుగా, అక్షయుడుగా, విశ్వానికి అసహాయ శూరాది శూరుడుగా, వీరాది వీరుడుగా లోకానికి వచ్చి నేను ఒక్కడే రా పాపం లేనుండి అని నిరూపించుకున్న దినమే ఈస్టర్ సండే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆయనకు ఒక్కడికే మన పాపాలు క్షమించే అధికారం ఉంది.